హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను ప్లాంట్స్కి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి దీన్ని ప్లాంట్స్కి ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా నేను మీకు చెప్తానండి. ముందుగా మనం ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోవడానికి రైస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. రైస్ వాటర్ ఇక్కడ నేను 1 లీటర్ వరకు తీసుకున్నాను అనమాట. మనందరికీ తెలుసు రైస్ వాటర్లో చాలా వరకు ఎక్కువగా ప్లాంట్స్కి పనికొచ్చే పోషకాలు ఉంటాయన్నమాట. సో అందుకోసమనే మనం రైస్ వాటర్ని మెయిన్ థింగ్గా తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను రైస్ వాటర్ని తీసుకున్నా అండి. రైస్ వాటర్ని 6 to 8 hours వరకు మనం ఫర్మాంగనేట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మన కిచెన్లో బీట్రూట్ పీల్ తీసి పడేస్తాం కదా, సో ఆ బీట్రూట్ పీల్ ఏదైతే ఉంటుందో దాన్ని పడేయకోకుండా మనం ప్లాంట్స్కి ఎలా యూస్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. మరి 6 అవర్స్ తర్వాత రైస్ వాటర్ అయితే చూసారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను ఈ రైస్ వాటర్ అన్నింటినీ కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసేస్తున్నాను. ఒకవేళ మీకు రైస్ వాటర్ అవైలబుల్గా లేవు అనుకుంటే నార్మల్ వాటర్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి నార్మల్ వాటర్తో beatroot fertilizer తయారు చేశాను. అలాగే దాన్ని మొక్కలకి ఎలా ఇవ్వాలో కూడా చూపించాను. నేను ఇంతకుముందు తయారు చేసినప్పుడు స్ప్రేయర్ ఫార్మాట్లో ఇచ్చానమాట. కానీ ఇప్పుడు మాత్రం నేను అలా ఇవ్వట్లేదు. సో అలా ఇవ్వడం కూడా చాలా మంచిదండి. మనం ఏ లిక్విడ్ అయినా సరే చెట్ల మొదల దగ్గర వేసే కంటే చెట్ల పైన స్ప్రే చేస్తే చాలా మంచిదన్నమాట. మరి చూసారు కదా, ఇప్పుడు నేను రైస్ వాటరు అలాగే బీట్రూట్ పీల్ని రెండింటిని కలిపి ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే వేసి పెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే డబ్బాలోకి వేసిన తర్వాత దీన్ని కొంచెం అలా కలిపేసి లైట్గా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెజర్తో పెట్టుకోకూడదు. సో ఇప్పుడు నేను మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసేసి దీనిపైన మూత పెట్టేస్తున్నాను. మనం ఏదైనా సరే ఫర్టిలైజర్ తయారు చేసేటప్పుడు దానిపైన క్యాప్ టైట్గా పెట్టకూడదండి. జస్ట్ కొద్దిగా గ్యాప్ వదిలి కొంచెం గాలి పోయి లోపలికి బయటకు వచ్చేలాగా పెట్టాలన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ గ్యాస్ ఫామ్ అవుతుంటాయి, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం గాలి లోపలికి పోయి వచ్చేలాగా పెట్టాలన్నమాట. మరి నెక్స్ట్ 24 అవర్స్ తర్వాత అయితే ఫర్టిలైజర్ ఇలా ఉంది, చూస్తున్నారు కదా, పైనంతా నురగలాగా వచ్చేసింది. దీని కలర్ కూడా ఫుల్గా చేంజ్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ ఫర్టిలైజర్ అయితే తయారైపోయిందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే సైడ్కి ఆవిరి బుడగలు అయితే ఏవైతే ఉంటాయో నీటి బుడగల్లాగా చూసారా, డబ్బా సైడ్ చుట్టూ కూడా ఉన్నాయన్నమాట. మనకి బీట్రూట్ పీల్ చూసినట్లయితే మనం ఎస్టర్డే వేసినప్పుడు దానిపైన తేలుతూ ఉండేది, కానీ ఇప్పుడు చూడండి అసలు తేలట్లేదు. లోపల అడుగుకెళ్ళి కూర్చోయింది మొత్తం కూడా, పైన అంతా కూడా లిక్విడ్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం యూజ్ చేసుకోవాల్సింది ఈ పైనున్న ఈ వాటర్ లిక్విడ్ నండి. లోపలున్న ఆ బీట్రూట్ పీలు అలాగే రేషన్ బియ్యంలో వచ్చిన ఆ మందాటి పౌడర్ ఏదైతే ఉంటుందో అది లోపల అడుగున కూర్చుని ఉంటుందన్నమాట. పైన వైపు అంతా లిక్విడ్ తేలి ఉంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. లోపల వైపు మొత్తం కూడా ఈ బీట్రూట్ పీల్ అనేది కూర్చుంది. సో ఇప్పుడు మనం ఈ పైన వాటర్ అంతటినీ కూడా ఒక నార్మల్ వాటర్లోకి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఒక బకెట్ నిండా వాటర్ తీసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు ఆ పైన వైపు ఉన్న వాటర్ అంతటినీ కూడా మిక్స్ చేసేస్తా.
మనం దీన్ని వడబోయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే వంచేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇందులో వేస్ట్ ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా అడుగుకెళ్ళి కూర్చొని ఉంటుంది. జస్ట్ పైన అంతా కూడా లిక్విడ్ తేలి ఉంటుందండి. సో అందుకోసమని మనం దీన్ని వడబోసే పని లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూసారు కదా, వాటర్ కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని ఒకటికి రెండు సార్లు మళ్ళీ వాటర్ మొత్తాన్ని కూడా ఏదైనా ఒక డబ్బా తీసుకొని నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే అడుగంతా కూడా వేస్ట్ ఉంది చూడండి. బీట్రూట్ పీల్ ఏదైతే ఉందో అదంతా, అలాగే రేషన్ బియ్యంలో వచ్చిన మందమాటి పౌడర్ లాగా అడుగునంతా కూర్చోయిందనమాట. ఇంక ఇప్పుడు మనకి దీని నుంచి ఎలాంటి యూజ్ అనేది ఉండదండి, ఎందుకంటే దీంట్లో ఉన్న మెగ్నీషియం పోషకాలు అన్నీ కూడా మనకి వాటర్ లిక్విడ్లోకి వచ్చేసింటాయి అనమాట. సో మనం ఆ లిక్విడ్ని మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. మరి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆ లిక్విడ్ని ఒకటికి రెండు సార్లు బాగా కలిపేసి చెట్లకి ఎలా వేయాలో చూపిస్తాను. మనకి ఈ బీట్రూట్ అండ్ రైస్ వాటర్లో ఎక్కువగా పొటాషియం అలాగే మెగ్నీషియం ఉంటాయండి, అలాగే కాల్షియం కూడా ఉంటుంది. సో ఇది ప్లాంట్స్కి చాలా మంచిదన్నమాట. మనందరికీ తెలుసు రైస్ వాటర్ ఎంతో ఇంపార్టెంట్ ప్లాంట్స్కి. సో మనం అప్పుడప్పుడు రైస్ వాటర్ డైరెక్ట్గా కూడా ఇస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఫర్మాంగనేట్ చేసుకొని ఇస్తే మాత్రం చాలా యూజెస్ ఉంటాయి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు వీటిని చెట్లకు వేసేద్దాం. ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా ప్లాంట్స్కి మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడానికి ట్రై చేయాలి. ట్రై చేయడం కాదు, లిక్విడ్ ఫర్టిలైజరే ఇవ్వాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనకి ఈ సమ్మర్లో ఎక్కువగా కూల్గా ఉండాలి, అలాగే ప్లాంట్స్ గ్రోత్ బాగుండాలి అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా కానీ ప్లాంట్స్కి తొందరగా పడుతుందండి. అంతేకాకుండా చెట్లలో మంచి గ్రోత్ ఉంటుంది, ఫుల్ గ్రీన్గా ఉంటాయి. ఈ హీట్ని తట్టుకునే శక్తి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాయన్నమాట. సో కాబట్టి మనం సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ప్లాంట్స్కి చాలా యూజ్ ఉంటుంది. ప్లాంట్స్లో మంచి గ్రోత్ ఉంటుంది, అలాగే ఫుల్ గ్రీన్గా ఉంటాయి. అంటే నార్మల్ వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో ఎలా ఉంటాయో అలానే ఫుల్ గ్రీన్గా ఎక్కువ గుబురుగా రావడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి మంచి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కాబట్టి మనం సమ్మర్లో ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలా అయితే నా ఛానల్లో ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you.